శివుడు కాళికాదేవి యొక్క కాలి కింద ఎందుకు పడుకున్నాడో మీకు తెలుసా? కాళికాదేవి రాక్షసుడు రక్తబీజుడిని సంహరించిన తర్వాత అతని రక్తం నేల మీద పడకుండా తాగినా కూడా ఆమె కోపం అస్సలు చల్లారదు. ఆమె కోపంతో చేసే నాట్యం కారణంగా భూలోకం అంతా దద్దరిల్లుతూ ప్రళయం వచ్చేలా తయారవుతుంది. ఆమె అడుగుల వలన నేల మొత్తం పగిలిపోతూ ఉంటుంది. ఆమె రూపం చూసి విష్ణువు కూడా భయపడతాడు. భూలోకం నాశనం కాకుండా ఆపడానికి దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. శివుడు ధ్యానం నుండి బయటకి వచ్చి పరిష్కారం తెలుసని చెప్పి ఆ యుద్ధ భూమికి వెళ్తాడు. శివుడు నేల మీద పడుకుని శాంతంగా నవ్వుతూ ఆకాశం వైపు చూస్తుంటాడు. తాండవం చేస్తున్న కాళికాదేవి క్రింద పడుకుని ఉన్న శివుడిని గమనించకుండా శివుడి ముఖం మీద కాలు పెడుతుంది. కాలు పెట్టిన వెంటనే ఆమె కోపం అంతా తగ్గిపోయి తలదించి కింద ఉన్న శివుడిని చూడగానే ఆమె నీలిరంగు మాయమైపోయి కళ్ళలో కోపం తగ్గిపోయి శాంతిస్తుంది. ఆమె భయంకరమైన నాలుకను లోపలికి పెట్టుకుని పార్వతీదేవిలాగా మారిపోతుంది. రక్తబీజుడి చర్యల వల్ల కోపం ఎక్కువై తాను ఏం చేస్తున్నానో గుర్తించలేదని చెప్పి తన కాలు పెట్టినందుకు క్షమించమని వేడుకుంటూ శివుడిని హత్తుకుంటుంది. తన భార్య కోపాన్ని అణచడానికి శివుడు ఈ విధంగా చేశాడు.